Neti viswasa nayakudu జాన్ మేసన్ పెక్. ఈయన పద్దెనిమిది వందల యాభై ఎనిమిది మార్చి పద్నాలుగున పరలోక పిలుపును అందుకునిరి. ఈయన ప్రత్యేకతలు missionary, విద్యావేత్త, పాస్టర్, రచయిత, చరిత్రకారుడు, నిర్మూలనవాది. ఈయన సంక్షిప్త జీవిత చరిత్రను తెలుసుకోవడం ద్వారా దేవునికి సేవ చేసేలా ప్రజలను ప్రేరేపించడం ఈ పరిచర్య లక్ష్యం. భారమున్నచో ఇతరులను కూడా ప్రేరేపించండి. John Mason Peck American Baptist మార్గదర్శకుడు, missionary. ఈయన అమెరికా పశ్చిమ సరిహద్దులో క్రైస్తవ్యాన్ని వ్యాప్తి చేయడంలో కీలక పాత్ర పోషించాడు. ఈయన ఇల్లినాయిస్, మిస్సోరీలలో తన missionary పనికి పేరుగాంచాడు. పెక్ నగరంలోని మొదటి ప్రొటెస్టెంట్ చర్చి అయిన సెయింట్ లూయిస్లోని ఫస్ట్ బాప్టిస్ట్ చర్చ్ను, పద్దెనిమిది వందల పదిహేడులో వెస్ట్ మొదటి missionary సొసైటీని స్థాపించాడు. తర్వాత ఈయన మసాచుసెట్స్ బాప్టిస్ట్ మిషన్ సొసైటీతో కలిసి క్రైస్తవ సంఘాలు, ఆదివారం పాఠశాలలు, నిగ్రహ ఉద్యమాలను స్థాపించడంలో కీలక పాత్ర పోషించాడు. ఈయన తన కాలంలోని ప్రముఖ బానిసత్వ వ్యతిరేక న్యాయవాది, అనేక విద్యా సంస్థలు, సెమినరీని స్థాపించాడు. తన నలభై సంవత్సరాల పరిచర్యలో తొమ్మిది వందలు బాప్టిస్ట్ చర్చిల స్థాపనకు సహకరించాడు. ఆరు వందలు మంది పాస్టర్లను నియమించారు. ముప్పై రెండు వేల మంది బాప్టిస్ట్ విశ్వాసానికి చేర్చబడ్డారు. పెక్ కనెక్టికట్లోని లిచ్ఫీల్డ్లో జన్మించాడు. సాధారణ పాఠశాల విద్యతో వ్యవసాయ కుటుంబంలో పెరిగాడు. కానీ పద్దెనిమిది వందల ఏడులో పాఠశాలలో బోధించడం ప్రారంభించాడు. కాంగ్రిగేషనల్ చర్చిలో పునరుద్ధరణ ఈయనను క్రైస్తవ మతంలోకి మార్చడానికి దారితీసింది. మే ఎనిమిది పద్దెనిమిది వందల తొమ్మిదిన ఈయన న్యూయార్క్కు చెందిన సాలీ పైన్ను వివాహం చేసుకునిరి. మిస్సౌరీ టెరిటరీకి మిషనరీగా పెక్ తన చర్చి ప్లాంటింగ్, ప్రయాణ పరిచర్యను స్వతంత్రంగా కొనసాగించాడు. పద్దెనిమిది వందల ఇరవై రెండులో ఇల్లినాయిస్కు వెళ్లి రాక్ స్ప్రింగ్స్ లో ఒక సెమినరీని స్థాపించాడు. తరువాత ఎగువ ఆల్టన్కు మకాం మార్చాడు. ఈయన బానిసత్వాన్ని చురుకుగా వ్యతిరేకించాడు. బానిసత్వ అనుకూల ప్రయత్నాలకు వ్యతిరేకంగా ఇల్లినాయిస్ గవర్నర్ ఎడ్వర్డ్ కోల్స్ పోరాటాన్ని ప్రభావితం చేశాడు. పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిదిలో ఆఫ్రికన్ చర్చ్ ఆఫ్ సెయింట్ లూయిస్ను స్థాపించడంలో సహాయం చేశాడు. Peck Illinois Baptist Education Society, Illinois State Baptist Convention హోమ్ని కనుగొనడంలో సహాయపడ్డాడు. ఈయన ఫలవంతమైన రచనలు వ్యవసాయం, సరిహద్దు చరిత్ర, స్థానిక అమెరికన్ వ్యవహారాలను కవర్ చేశాయి. పద్దెనిమిది వందల నలభై మూడులో అమెరికన్ బాప్టిస్ట్ పబ్లికేషన్ సొసైటీని స్థాపించాడు. పద్దెనిమిది వందల యాభై రెండులో హార్వర్డ్ ఈయనకు గౌరవ పట్టాన్ని ప్రదానం చేసింది. ఇల్లినాయిస్ తరువాత రాష్ట్ర మొదటి చరిత్రను వ్రాయడానికి ఈయనను నియమించింది. పెక్ ఇల్లినాయిస్లోని రాక్ స్ప్రింగ్స్లో అరవై తొమ్మిది సంవత్సరాల వయస్సులో మరణించాడు. ఈయన వారసత్వం చర్చిలు, పాఠశాలలు కొనసాగుతూనే ఉన్నాయి. ఒక అంకితమైన మిషనరీగా రాబోయే సంవత్సరాల్లో ఆధ్యాత్మిక, సామాజిక పురోగతి రెండింటినీ రూపొందించగలడని రుజువు చేస్తుంది. ప్రభువు నామమున వందనములు. John Michael, Rajahmundry.